Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే గత వీడియోలో అనగా పదవ స్ప్రేలో మనము మన mirapa పంటలో వచ్చేసి గరుడా కెమికల్స్ వారిది బ్లాక్, అలాగే ఈ ఎరీస్ అగ్రో వాళ్ళది మ్యారినో అనేది కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. అలాగే దాంతో దానికంటే ముందు మనము తొమ్మిదవ స్ప్రేయింగ్లో mascow అలాగే మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి vasudha అనేది రెండు కలిపి అనేది మనము తొమ్మిదో స్ప్రేల స్ప్రే చేయడం జరిగింది. అలాగే ఈ mascow దాంతోపాటు ఈ vasudha యొక్క కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత మన mirapa పంట అనేది ఏ విధంగా ఉన్నదో మీకైతే వీడియో రూపంలో అంతకు ముందే పోస్ట్ చేయడం జరిగింది. నాకు తెలిసి దాదాపు చాలామంది రైతులు చూసే ఉంటారు. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము మన mirapa పంటకు వచ్చేసి పదకొండవ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుందండి. సో ఈ పదకొండవ స్ప్రేయింగ్లో మనము మళ్ళీ ఈ mascow అనేది తీసుకురావడం జరిగింది. ఈ మాస్కోతో పాటు మూడు పంతొమ్మిదిలు తీసుకురావడం జరిగింది. అలాగే దానిలోకి కాంబినేషన్గా బోరాన్ ట్వంటీ అనేది మనమైతే తీసుకొచ్చి ఈరోజు అయితే మన mirapa పంటకు నేనైతే స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుందండి. సో మీకు ఒకసారి ఈ మూడు ఏ విధంగా కలుపుకున్నానో మీకైతే వీడియో క్లిప్ అనేది పక్కకైతే మీకు వేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ mascow అనేది మనకు mirapa పంటలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలకు ఇది ఒక చక్కటి పరిష్కారం అండి. అంటే ఇది మనకు సన్న పురుగు పోతుంది, పచ్చ పురుగు, లద్దె పురుగుతో పాటు తెల్లదోమ నివారిస్తుంది. అలాగే ఎర్ర నల్లి, అలాగే ముఖ్యంగా తామర పురుగులను, ఈ పూతలో ఉన్నటువంటి పురుగులను ఈ mascow అనేది మనకు వెంటాడి చంపడం జరుగుతుంది. కాబట్టి ఈ mirapa పంటలో అన్ని రకాల ముడతలకి అలాగే అన్ని రకాల సమస్యలకు ఈ mascow అనేది ఒక చక్కటి పరిష్కారంగా అయితే చెప్పొచ్చండి. ఎందుకంటే నేను ఆల్రెడీ స్ప్రే చేశాను. మన mirapa తోట అనేది కూడా ఏ విధంగా ఉన్నదో మీకు ఇంతకుముందు తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ కూడా మన మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో ఒకసారి మన mirapa పంటను మీరు కూడా గమనించవచ్చు. సో మీరైతే గమనించవచ్చండి. సో మన తోటలో మీరు ఎక్కడ చూసుకున్నా కాయలు అనేది మనకు విపరీతంగా రావడం జరిగింది. అలాగే మంచి క్రాప్ సెట్టింగ్తో పాటు మీరు ఎక్కడ చూసుకున్నా మీకు ఈ పూత అనేది విపరీతంగా కనిపించడం జరుగుతుందండి. యాక్చువల్గా ఇప్పుడు మనం ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్న సమయం వచ్చేసి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అవుతుందండి. అంటే మిట్ట మధ్యాహ్నము. మనకు ఈ టైంలో కూడా mirapa తోట అనేది మీకు గ్రీనిష్గా, నలుపుగా, ఏపుగా ఏ విధంగా ఉన్నదో మీరైతే గమనించవచ్చండి. సో ఈ mascow ప్లస్ vasudha అనేది రెండు కలిపి స్ప్రే చేయడం వలన మనకు మంచి గ్రోతింగ్ రావడం జరుగుతుంది. అలాగే రెండు రకాల ముడతలు, పై ముడత అలాగే దాంతోపాటు కింది ముడత, రెండు ముడతలు క్లియర్ చేసి మనకు పూతలో వస్తున్నటువంటి ఎర్ర నల్లిని అలాగే తామర పురుగులను నివారించడం జరుగుతుంది. దాంతోపాటు తెల్లదోమను కూడా మనకు కంట్రోల్ చేసి ఈ రెండు రకాల ముడతలను మనకు క్లియర్ చేసి మీరు ఆకులు కనుక చూసుకున్నట్లయితే ఇస్త్రీ చేసిన విధంగా అయితే మనకైతే తోట అనేది రావడం జరిగిందండి. సో మీరు ఒకసారి మన ఫీల్డ్ మొత్తం చూడొచ్చండి, ఒకటే దగ్గర కాకుండా మీరు ఎక్కడ చూసినా ఈ result అనేది ఇదే విధంగా రావడం జరుగుతుంది. సో ఈ vasudha ప్లస్ mascow రెండు స్ప్రే చేసిన తర్వాత మనకు బాగా చిట్టాకులు రావడం జరిగిందండి. అంటే కొమ్మ అనేది ఒకటేసారి సాగకుండా మనకు ఈ growth అనేది స్లో ఎంత స్లోగా వస్తేనే అంత చిట్టాకులు రావడం వలన మనకు కాపు కూడా అంత దగ్గరగా వచ్చేసి మంచి క్రాప్‌సెట్టింగ్ అనేది చేసుకోవడానికి మనకైతే సహకారం చేస్తుందండి ఈ vasudha ప్లస్ mascow. అలాగే ఈ పదకొండవ స్ప్రేలో నేను ఈరోజు ఈ mascow మళ్ళీ మాస్కోను మనం రెండోసారి స్ప్రే చేయడం జరుగుతుంది ఈరోజు. సో ఈ మాస్కోలో మనము మూడు పంతొమ్మిదిలు కలుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి మనము ఎరువులు అనేది కింద కింద మనం కింద వేసుకోవడం వలన కొన్నిసార్లు చెట్లు అనేది గ్రహించకపోవచ్చు. కాబట్టి మనము అప్పుడప్పుడు కూడా మనము పై అంటే పై స్ప్రేయింగ్లలో ఈ ఎన్పికే మూడు పంతొమ్మిదిలు కానీ లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదు కానీ, అలాగే దాంతోపాటు ఈ బోరాన్ ట్వంటీ అనేది మనకు ఈ పూత అనేది వాడిపోయి కిందికి రాలకుండా మనకు పూత ఆగడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకసారి గమనించవచ్చు ఈ చెట్టుకు ఏ విధంగా క్రాప్‌సెట్టింగ్ అనేది అయ్యిందో. మొత్తం మొత్తం పూత అలాగే పిన్నిసులతోటే ఈ చెట్టు మొత్తం నిండుగా ఉన్నదండి. సో మీరు గమనించవచ్చు ఆల్రెడీ మనకు కాయలు పడ్డాయి. అలాగే దాంతోపాటు ఎక్కడ చూసినా విపరీతమైన పూత అలాగే పిందెలు అనేది రావడం జరిగింది. మంచి క్రాప్‌సెట్టింగ్ అలాగే దాంతోపాటు గ్రోతింగ్ అలాగే ఎటువంటి ముడత లేకుండా మంచి క్వాలిటీగా మీ తోటలు కూడా రావాలంటే మనం చెప్పిన విధంగా ఈ mascow అలాగే దానిలోకి కాంబినేషన్గా vasudha అనేది మీరు ఒకసారి స్ప్రే చేసి చూడండి. ఎందుకంటే ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతు కనీసం ఫస్ట్ ఒక రెండు ఎకరాలకి స్ప్రే చేసి చూడండి. అంటే దాని result కనుక మీరు గమనించినట్లయితే ఈ మాస్కోను అలాగే వసుధాను మీరైతే నాకు తెలిసి మీ జీవితంలో మర్చిపోలేరండి. సో ఈ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. సో ఈ రెండు మంచి కాంబినేషన్ కాబట్టి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు అన్ని రకాలుగా మనకు క్రాప్‌సెట్టింగ్ అవుతుంది, గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు అన్ని రకాల పురుగులు, అలాగే దాంతోపాటు మనకు కాయ తులసి పురుగు కానీ, పూతల పురుగు కానీ, సన్న పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, ఈ విధంగా అన్ని పురుగులు అలాగే దోమను నల్లిని కంట్రోల్ చేసి ఇవి రెండు మనకు చాలా ఎక్సలెంట్ result అనేది రావడం జరుగుతుందండి. సో ఈ ప్రోడక్ట్స్ కావాల్సిన రైతు సోదరులు మీకు స్క్రీన్ పైన నెంబర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో మీరు ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ కనుక చేసుకున్నట్లయితే మీకైతే మనం మీ దగ్గరలో ఉన్నటువంటి ఏరియాకు మనమైతే ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం జరుగుతుందండి. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఈ వీడియోకి అంటే మీకోసం చాలామంది రైతుల కోసం మనమైతే చాలా కష్టపడి మనకు ఎవరు సహకారం లేకపోయినా కానీ నేను ఒక్కనే నా స్వతహాగా ఈ వీడియో అనేది రికార్డింగ్ చేసుకుని అంటే ఫ్రంట్ కెమెరా ద్వారా రికార్డింగ్ అనేది చేసుకుని మీకు పోస్ట్ చేస్తున్నానండి. కాబట్టి మన ఈ కష్టాన్ని మీరు గుర్తించి మన వీడియోకి ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయగలరని ఆశిస్తున్నాను.